సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ గారు అయితే ఒక సినిమా అయితే చేయబోతున్నారట. అది కూడా బలగం లాంటి సబ్జెక్ట్. మరి బలగం సినిమాలో ఉన్న ఎమోషన్స్ కానీ, ఆ నేచురల్ యాక్టింగ్ కానీ, ఆ పెర్ఫార్మెన్స్ కానీ దేవిశ్రీ ప్రసాద్ గారు ఇవ్వగలుగుతారా? మరి అది కూడా ఆయన పక్కన వచ్చేసి ఒక జాతీయ అవార్డు గ్రహీత అయిన హీరోయిన్ వచ్చేసి యాక్ట్ చేయబోతుంది. మరి ఆమె యొక్క పర్ఫార్మెన్స్ను ఈయన డామినేట్ చేసి మనల్ని సాటిస్ఫై చేయగలరా? సో దాని గురించి మనం ఇప్పుడు అయితే డీటెయిల్గా మాట్లాడుకోబోయే ముందు, hi friends, welcome back to my channel. Balagam movie ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు కదా. ఆ సినిమా అంత పెద్ద విజయం సాధించిన తర్వాత, అంత మంచి సినిమా తీసిన తర్వాత అసలు దర్శకుడు వేణు గారి నెక్స్ట్ సినిమా ఏమైపోతుంది అనేది చాలా మందికి అయితే క్యూరియాసిటీ అయితే పెరిగింది. ఆ క్యూరియాసిటీని తెరదించి తానైతే నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి ఎల్లమ్మని అయితే చెప్పారు. ఆ తర్వాత హీరోగా నాని గారు కూడా చేయబోతున్నారని తెలుసును. చాలామంది అయితే ఆ ప్రాజెక్ట్ కోసం అయితే వెయిట్ చేయడం అయితే జరిగింది. మరి ఎందుకు ఈ సినిమా వచ్చేసి ఎందుకు నాని గారు చేయలేకపోయారు, ఎందుకు డిలే అవుతుంది, పోస్ట్ పోన్ మీద పోస్ట్ పోన్లు ఎందుకు ఈ సినిమా స్టార్ట్ అవడం అవుతుంది, అసలు అందరు హీరోలు ఎందుకు ఈ ప్రాజెక్ట్ అయితే రిజెక్ట్ చేస్తున్నారు, అసలు దర్శకుడు వేణుగారు వచ్చేసి ఎల్లమ్మ ప్రాజెక్ట్ ఎందుకు చేయాలి, వేరే ప్రాజెక్టు చేయొచ్చు కదా అనే డౌట్లు అయితే మనకు వస్తున్నాయి. దాని గురించి అయితే ఇప్పుడు మనం డీప్గా అయితే మాట్లాడుకుందాం. ముందుగా వచ్చేసి వేణుగారు వచ్చేసి ఎల్లమ్మ ప్రాజెక్ట్ ఎందుకు చేయాలి, చాలామంది హీరోలు అయితే రిజెక్ట్ చేశారు, సరే వేరే ప్రాజెక్ట్ అయితే చేయొచ్చు కదా అంటే ఎందుకు ఎల్లమ్మే చేయాలి అంటే, యాక్చువల్గా ఆయన చేసిన మొదటి తప్పు వచ్చేసి బలగం సినిమా తర్వాత అంత పెద్ద హిట్ అయిన తర్వాత రెండో సినిమా వచ్చేసి ఒక పెద్ద ప్రొడ్యూసర్తో పెద్ద బ్యానర్లు చేస్తే తనకు హెల్ప్ అవుతుందని ఆయన అయితే ముందుగా దిల్ రాజు గారి నుంచి అప్రోచ్ అయితే అయ్యారు. ఆయన కూడా ఎల్లమ్మ స్టోరీ అయితే విన్నారు, నచ్చింది. కానీ అక్కడ దిల్ రాజు గారి బ్యానర్లోకి వెళ్తే సెకండ్ సినిమా తన దగ్గర చేస్తానని అడ్వాన్స్ తీసుకొని ఒక్కసారి సైన్ చేస్తే ఖచ్చితంగా వచ్చేసి ఆ సినిమా అయితే చేయాలి. వేరే సినిమా చేయడానికి దిల్ రాజు గారు అయితే ఎటువంటి సందర్భాల్లోనూ అవకాశం అయితే ఇవ్వరు. సో ఆ విధంగా వేణుగారు వచ్చేసి అక్కడైతే సెకండ్ మూవీ వచ్చేసి ఖచ్చితంగా దిల్ రాజు గారు చేస్తానని చెప్పి అక్కడ లాక్ అయిపోయారు. సో దిల్ రాజు గారు పర్మిషన్ ఇస్తే మాత్రమే ఆయన వేరే మూవీ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది, లేకుంటే లేదు. సో ఆయన వచ్చేసి ఖచ్చితంగా దిల్ రాజు గారి బ్యానర్లోనే ఆ ఎల్లమ్మ మూవీ అయితే చేయాలి. సో ఒకవేళ కమిట్ అయ్యారులే, మరి ఎందుకు హీరోలు రిజెక్ట్ చేస్తున్నారు, నాని గారు అయితే ఎందుకు రిజెక్ట్ చేశారంటే, యాక్చువల్గా నాన్నగారికి కథ చెప్పినప్పుడు ఆయనకైతే కాస్త అయితే నచ్చిందంట కదా, అది కూడా చేద్దామని అయితే అనుకున్నారు. కానీ అప్పుడే నాన్నగారు వచ్చేసి దసరా మూవీ అయితే చేశారు. సో దసరా మూవీ చేశాము, విలేజ్ బ్యాక్ డ్రాప్లో చాలా బాగా ఆడింది. మరి నెక్స్ట్ నేను కూడా అయితే ఎల్లమ్మ సినిమా స్టోరీ అది కూడా విలేజ్ బ్యాక్ డ్రాప్లో చేస్తే రొటీన్ అవుతుంది, నాకు వచ్చేసి ఒక బ్రాండ్ ఉంది, నేను కొత్తగా ట్రై చేస్తానని. సో మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ఇలాంటి విలేజ్ సబ్జెక్టులు నేను చేస్తే కాస్త డిసప్పాయింట్ అవుతారు నా ఫ్యాన్స్, చూసే వాళ్ళు కూడా రొటీన్ అవుతుందని చెప్పి కాస్త గ్యాప్ అయితే అడిగారు. అదే టైంలో హిట్ 3 మూవీ నేను చేస్తున్నాను, ఒకవేళ హిట్ 3 మూవీ నేను చేస్తాను, హిట్ అయితే ఓకే, ఒకవేళ ఈ సినిమా కూడా ఫ్లాప్ అయితే మళ్ళీ మనకు తెలిసిన అచ్చొచ్చిన బ్యాక్ రోడ్లోనే విలేజ్ స్టోరీ చేద్దామని నాన్నగారు అయితే అభిప్రాయపడ్డారు. సో ఆ విధంగా హిట్ 3 సినిమా వెళ్ళేటప్పుడు ఆయనకు వచ్చేసి ఒక జాక్ పాట్ అయితే తగిలింది. అదే ఏంటంటే డివివి గారి దానయ్య గారి నిర్మాణంలో వచ్చేసి సుజిత్ గారి కాంబినేషన్లో ఒక సినిమా అయితే సెట్ అయింది. సో ఆ సినిమా వచ్చిన తర్వాత నాన్నగారు వచ్చేసి చాలా అంటే చాలా ఆనందపడ్డారు. సుజిత్ గారు వచ్చేసి మామూలు దర్శకుడు కాదు, ఇప్పుడు యంగ్ దర్శకుడు అయినచ్చు. అతను గతంలో సాహో తీశారు, ఇప్పుడు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారితో ఓజీ తీస్తున్నారు. ఆ ఓజీ సినిమా తీసిన తర్వాత ఒకవేళ హిట్ అయినా ఫ్లాప్ అయినా అతని రేంజ్ అయితే మారిపోవడం తెలియదు. అంతకు ముందరే రన్ రాజా రన్ తీశాడు, సాహో తీశాడు. అందులో వచ్చేసి టేకింగ్ చాలా అద్భుతంగా ఉంది. హీరోను కూడా చాలా కొత్తగా స్టైలిష్గా ప్రజెంట్ చేస్తారని చెప్పి ఆ సినిమాకి అయితే కమిట్ అవ్వడం అయితే జరిగింది. కానీ ఎట్టకేలకు ఓజీ సినిమా అయితే కంప్లీట్ అవ్వలేదు. ఎప్పుడో 2-3 ఏళ్ల క్రితం రావాల్సిన ఓజీ సినిమా వచ్చేసి ఇప్పుడు 2025లో రాబోతుంది కదా. సో చాలా డిలే మీద డిలే అయితే అవుతుంది. ఒకవేళ ఆయన ఎల్లమ్మ సినిమా చేద్దామంటే ఒకవేళ మరి నాకు ఖచ్చితంగా వచ్చేసి సుజిత్ అయితే సేవ్ చేయాలి అనే కోరిక అయితే బలంగా వినిపించింది. సో సుజిత్ గారు కూడా ఇక్కడ గ్యాప్ అయితే ఇవ్వడానికి లేదు. ఖచ్చితంగా తన యొక్క శక్తి, యుక్తులు, సామర్థ్యం మొత్తం ఓజీ సినిమా మీద పెట్టారు. సో అది కంప్లీట్ అయ్యే వరకు ఆయన నాన్నగారి సినిమా చేయరు. నాన్నగారు వచ్చేసి ఓజీ సినిమా అయితే సుజిత్ గారి సినిమా తప్పితే ఈ ఎల్లమ్మ సినిమా చేసే సిచ్యువేషన్లో లేరు. సో దిల్ రాజు గారితో మనకి చేయడం ఎందుకులే అనుకొని పోస్ట్ పోన్ అవుతుంది కదా, నేను ఎట్టకేలకు సుజిత్ గారి సినిమా అయితే నేనైతే ఫిక్స్ అయిపోయాను కాబట్టి లేట్ అవుతుంది. సో నేను ఈ విధంగా అయితే మీ ప్రాజెక్టు చేయదలుచుకోలేదు, మిమ్మల్ని వెయిట్ చేయించడం నాకు ఇష్టం లేదని చెప్పి ఆ ప్రాజెక్ట్ నుంచి అయితే వైదొలగడం అయితే జరిగింది. సో అక్కడ హీరో అయితే మిస్ అయ్యాడు నాన్నగారు. సో ఎప్పుడైతే నాన్నగారు ఆ సినిమా రిజెక్ట్ చేశారో అప్పుడు ఆ స్క్రిప్ట్కి వచ్చి దరిద్రం పెట్టింది. చాలామంది హీరోలు వచ్చేసి ఆ స్క్రిప్ట్ ఎందుకు ఆయన వచ్చేసి రిజెక్ట్ చేశారని చాలా అంటే ఆలోచనలో పట్టారు. అప్పుడు వచ్చేసి దిల్ రాజు గారు వచ్చేసి ఖచ్చితంగా మేము చేద్దాం అనుకుని వేరే హీరోలను అయితే అప్రోచ్ అయ్యారు. ముఖ్యంగా విజయ్ దేవరకొండ కూడా ముందుగా అప్రోచ్ అయ్యారు. కానీ విజయ్ దేవరకొండ ఏమనుకున్నారు, వరుస ఫ్లాప్ల నేపథ్యంలో అతను కూడా మా సినిమా ట్రై చేద్దామని రౌడీ జనార్దన్ సబ్జెక్ట్ వచ్చేసి దానిలోనే ఓకే చేయించుకున్నారు. సో అక్కడ విజయ్ దేవరకొండ కూడా ఎల్లమ్మ సినిమాకి వచ్చేసి రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. తను నెక్స్ట్ వచ్చేసి నానే తమ్ముడు సినిమా తీసినప్పుడు నితిన్ గారికి అయితే సినిమా స్టోరీ అయితే చెప్పడం జరిగింది. నితిన్ గారు కూడా ఆల్మోస్ట్ అయితే ఓకే చెప్పదలిచారు. కానీ తమ్ముడు సినిమా రిజల్ట్ తర్వాత ఆ సినిమా ఎలా ఉంటుందో చూద్దామని అయితే ఆగారు. అప్పుడు అనౌన్స్ చేద్దామని అయితే అనుకున్నారు. కానీ ఆల్మోస్ట్ నితిన్ గారు అయితే ఆ సినిమా అయితే ఫిక్స్ అయ్యారు. ఖచ్చితంగా ఆ సినిమా చేద్దాం, హీరోయిన్గా కూడా కీర్తి సురేష్ అయితే అనుకున్నారు. కీర్తి సురేష్ కూడా దాదాపు దిల్ రాజు బ్యానర్లో కాబట్టి ఓకే అయితే చెప్పింది. సో కానీ తమ్ముడు సినిమా అయితే రిలీజ్ అయింది. ఆ సినిమా వచ్చేసి బిగ్గెస్ట్ డిజాస్టర్ ఆఫ్ బాబ్ అయిపోయింది. అప్పటి వరకు నితిన్ గారి కెరియర్లో చాలామంది ఫ్లాప్ ఉన్నప్పటికీ ఇటువంటి ఫ్లాప్ అయితే ఆయన ఎప్పుడు చూడలేకపోయారు. ఎలా అంటే ఆ సినిమాకు బడ్జెట్ వచ్చేసి దాదాపు 50 నుంచి 60 కోట్ల బడ్జెట్ పెడితే కేవలం 2 కోట్లు 4 కోట్ల వరకు మాత్రమే షేర్ అయితే రాబట్టింది. సో అప్పటికి ఇంకా దిల్ రాజు గారు ఫిక్స్ అయ్యారు, ఈ ఎల్లమ్మ సబ్జెక్ట్ వచ్చేసి ఖచ్చితంగా పెద్ద సబ్జెక్టు, నా వచ్చేసి నితిన్ గారు హ్యాండిల్ చేయలేరు, యాక్టింగ్ కూడా హ్యాండిల్ చేయలేడు అతను, ఇతను మార్కెట్ పూరా దెబ్బతినింది పూర్తిగా. సో ఇది ఇక రిస్కీ ప్రాజెక్ట్ అవుతుందని చెప్పి దిల్ రాజు గారు స్వయంగా నితిన్ గారిని తప్పించడం అయితే జరిగింది. మరి ఆ సినిమా ఎవరు చేస్తారో వచ్చారు. ఇంకా శర్వానంద్ గారిని కూడా అనుకున్నారు. ఆయన కూడా పెద్దగా అయితే రిప్లై లేదు. ఎందుకంటే ఈ సినిమాలో వచ్చేసి హీరోయిన్ ఓరియంటెడ్గా ఎల్లమ్మ అనే టైటిల్ పెట్టారు కదా, అందులో వచ్చేసి గ్రామ దేవత ఎల్లమ్మ అని పెట్టుండొచ్చు, లేకపోతే హీరోయిన్ పేరు ఎల్లమ్మ కూడా అయిండొచ్చు. సో ఈ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా హీరోయిన్కి ఎక్కువ స్కోప్ ఉంటుంది కాబట్టి ఇటువంటి టైంలో ఇప్పుడున్న యంగ్ హీరోలు వచ్చి అటువంటి రిస్క్ అయితే చేయదలుచుకోలేకపోయారు. సో ఆ విధంగా అయితే పోస్ట్ పోన్ అయితే. కానీ బలగం తీసిన దర్శకుడికి ఇలాంటి పరిస్థితి రావడం అయితే చాలా అంటే చాలా బాధాకరం. సో అతనికి ఎలాగైనా ఎటువంటి సిచ్యువేషన్లో కూడా ఒక అవకాశం ఇదంతా చాలామంది హీరోలు రిజెక్ట్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు కొత్త హీరో అయితే దాంట్లోకి అయితే జాయిన్ అయ్యాడు ఎల్లమ్మ కోతలోకి. దాదాపు అంటే ఇతని హీరోతోనే ఆ సినిమా అయితే పట్టాలేకపోతుంది. ఇది కన్ఫర్మ్. ఆ హీరో ఎవరో కాదు, దేవిశ్రీ ప్రసాద్. మీరు అనుకుండొచ్చు, మీరు చెప్పింది నేనే చెప్పింది నిజమే. ఈ సబ్జెక్ట్లో వచ్చేసి దేవిశ్రీ ప్రసాద్ గారు అయితే యాక్ట్ చేయబోతున్నారంటే యాక్చువల్గా దేవిశ్రీ ప్రసాద్ గారు ఇప్పుడే కాదు, దాదాపు 20 సంవత్సరాల క్రితం ఆయన యాక్ట్ చేస్తున్నారని న్యూస్ వచ్చింది. మేము కూడా చిన్నప్పుడు అయితే ఎక్స్పెక్ట్ చేసాం, ఆయన దేవిశ్రీ ప్రసాద్ గారు వస్తున్నారంటే మేము కూడా ఎదురు చూసాం ఆయన ఏ విధంగా యాక్టింగ్ చేస్తాడు అని. అప్పట్లో జల్సా సినిమా టైంలోనే ఇలాంటివి గాసిప్స్ అయితే వచ్చాయి, కానీ అవి పట్టాయక్కలేదు. కానీ ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ హీరోగా ఇంట్రొడ్యూస్ అవుతున్నాడంటే కాస్త ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే ఆయన ఏజ్ బార్ అయిపోయింది, హీరో లుక్స్ కూడా బాగాలేవు, ఆయన యాక్టింగ్ చేస్తాడని కూడా గ్యారంటీ లేదు. ఒకవేళ ఆయన చేయాలనుకుంటే ఆయనకు తగిన సబ్జెక్ట్ ఎంచుకుంటే బాగుంటుంది. అది కూడా మ్యూజికల్ సబ్జెక్టో, లేకుంటే లవ్ సబ్జెక్టో, లేకపోతే కామెడీనో, లేకుంటే పబ్ కల్చర్ సిటీస్లో అలాంటి సబ్జెక్టు ఆయన ఎంచుకొని ఒకవేళ హీరోగా డెబ్యూ చేసింటే చాలా అద్భుతంగా ఉండేది. కానీ అతను ఏం చేశాడంటే బలగం తీసిన వేణుగారు లాంటి ఒక విలేజ్ సబ్జెక్ట్ ఎంచుకోవడం చాలా రిస్క్ అనమాట దేవిశ్రీ ప్రసాద్ చేయడం. ఎందుకంటే ఆ సినిమాలో వచ్చేసి హీరో పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా ఉండాలి, న్యాచురల్ యాక్టింగ్గా ఉండాలి, విలేజ్ కరసలు అంటే అట్మాస్ఫియర్ తగ్గట్టు అతను యాక్ట్ చేయగలగాలి. సో అవన్నీ దేవిశ్రీ ప్రసాద్ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం చాలా అతిశయోక్తి అయితే అవుతుంది. అందులో వచ్చేసి హీరోయిన్గా కీర్తి సురేష్ గారిని అయితే ఫిక్స్ చేశారంటే కీర్తి సురేష్ గారు అయితే మంచి నట బాగానే చేస్తుంది. ఒక్కొక్క సిచ్యువేషన్లో ఆమె యొక్క యాక్టింగ్ కాస్త ఓవర్ యాక్టింగ్లో అనిపించవచ్చు, బట్ డైరెక్టర్ చెబితే ఆమె నుంచి యాక్టింగ్ రాబట్టుకోవచ్చు. పైగా ఆమె జాతీయ అవార్డు కాబట్టి అంతగా కంప్లైంట్స్ ఉండకపోవచ్చు. కానీ దేవిశ్రీ ప్రసాద్ పక్కన కీర్తి సురేష్ అయితే అసలు సూట్ అవ్వదు. ఒకవేళ వాళ్ళు తీసిన ఆమె పర్ఫార్మెన్స్ ముందు ఇతను తేలిపోవడం అయితే గ్యారంటీ. నా వరకు వచ్చేసి ఈ ఎల్లమ్మ సబ్జెక్ట్కి వచ్చేసి దేవిశ్రీ ప్రసాద్ను ఆప్షన్గా తీసుకోవడం అయితే చాలా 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 చెడ్డ నిర్ణయం, ఒక వేస్ట్ నిర్ణయం అని నేనైతే అనుకున్నాను. సో నేను చెప్పేది ఏంటంటే దేవిశ్రీ ప్రసాద్ గారి మీద నాకైతే గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది. ఆయన యొక్క మ్యూజిక్ నేను కూడా ఫ్యాన్ని, నాకు నచ్చిన సంగీత దర్శకుడు వచ్చేసి దేవిశ్రీ ప్రసాదే. కానీ అతని యాక్టింగ్ వచ్చేసి ఎల్లమ్మ వచ్చేసి సరైన సబ్జెక్ట్ కాదు, ఎల్లమ్మ టీం కూడా అతను వచ్చేసి సరైన ఎంపిక కాదు అని నేనైతే అనుకుంటున్నాను. బస్ సో మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ లేదు దేవిశ్రీ ప్రసాద్ గారు వస్తారు, యాక్టింగ్ చించేస్తారు, ఖచ్చితంగా ఎల్లమ్మ సబ్జెక్ట్కి వచ్చేసి ఆయన న్యాయం చేస్తారు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా కింద వచ్చేసి కామెంట్ చేయండి. Please like and subscribe.